శ్రీ గురుభ్యో నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకం పరం వందే శిఖారాయ నమో నమః. హర శంభ మహాదేవ విశ్వేశ అమరవల్లభ శివశంకర సర్వాత్మన్ నీలకంఠ నమోస్తుతే. శ్రీ గురుభ్యో నమః. భగవద్బంధులారా, ఇవాళ శ్రీ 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 స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరము కార్తీక మాసంలో శుక్లపక్షంలో విశేషంగా కార్తీక సోమవారం సందర్భంగా మరియు విశేషంగా ఈరోజు షష్ఠి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి అటువంటి రోజు ఈరోజు ప్రదోష కాలంలో సాయంకాల సమయంలో శ్రీ నీలకంఠేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేక కార్యక్రమం, ఫలపంచామృత అభిషేక కార్యక్రమాలు మరియు దీపోత్సవము, యావన్ మంది భక్తాదులు అందరి చేత దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కావున ఈ నీలకంఠేశ్వర స్వామి వారి యొక్క కృపాకటాక్షలు ఎల్లవేళలా మన గ్రామం వైపు యావన్ మంది ఈ భారతదేశంలో ఉండేటువంటి ప్రతి భక్తాదునికి కూడా ఈ స్వామివారి యొక్క కృపా కటాక్షాలు కలిగి సకాలంలో మన గ్రామము సిరి సంపదలతో పచ్చని ఆ యొక్క పొలాలతో సుఖంగా ఉండి వ్యవసాయము, ముఖ్యంగా పశు సంపద, అందరికీ కూడా ఆరోగ్యము ఐశ్వర్యాలు ఉండాలనేసి ఈ స్వామివారిని కోరుతూ ఓం నమః శివాయ. శుద్ధస్ఫటికంగాశం శుద్ధ విద్యాప్రదాయకం శుద్ధం పూర్ణం చిదానందం సదాశివమహం భజే. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. శివాయ పరమాత్మనే నమః.